అన్నిటికీ సమానంగా మన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తారు అంటే సంక్షేమ పథకాలు దూ దూసుకెళ్తా ఉంది. ఒకసారి ఆలోచించండి ప్రజలారా. ఈ రోజు సిద్ధమని కార్యక్రమాన్ని ఈ అనంతపురం జిల్లాలో పెట్టారు. ఖచ్చితంగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి రావాలి. మన మన అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ముళ్ళు, అవ్వ తాతలు అందరూ కూడా గుండెలు పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఆరు వందల హామీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ఆరు వందల హామీ ఇచ్చారు. ఒక్కటి కూడా చేసింది లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఏం పెట్టారు ఖచ్చితంగా నూటికి నూరు చేసి చూపించారు. ఒకసారి ఆలోచిస్తే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి నమ్మండి, జగన్మోహన్ రెడ్డి చెప్పింది చేశారు. ఈ రోజు కూడా ఈ రోజు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి నూట నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తారు. ఈ రోజు కూడా వస్తారు. మేము సిద్ధంగా ఉన్నాము, మీరు సిద్ధమా? దూసుకెళ్ళడానికి మాత్రమే సిద్ధము. ఒకసారి ఆలోచించండి. ఓకే.